నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో కలెక్టరేట్లోని ఆడిటోరియం హాల్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలో వ్యవసాయ శాఖ, విద్యాశాఖ, హౌసింగ్ తదితర శాఖల పనితీరుపై సమీక్ష సమావేశం నిర్వహించారు.
గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి గారి అనుమతితోటి not only horticulture, హార్టికల్చర్తో పాటు ఇన్ఛార్జ్ మంత్రి కాబట్టి మాట్లాడే అవకాశం కూడా కల్పించాలని, క్రాపు భారతదేశంలోనే ఇంకో గొప్ప రేట్ రావాలని చెప్పేసి మీరు ఇష్టంగా.
జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పొన్నం గారు మూడు సబ్జెక్టుల మీదనే కాకుండా మన బాధ్యత, ప్రభుత్వం యొక్క లక్ష్యాలు సవివరంగా మీ ముందుంచారు. అందరం కూడా ప్రజాప్రతినిధులుగా మేమందరం వేదిక మీద ఉన్న వాళ్ళు అందరం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళటం కోసం మీ సహకారంతో తప్పకుండా ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో మొదటి సంవత్సరంలో ఆర్థికపరమైనటువంటి అంశాల మీద కొంత వెసులుబాటు లేకపోయినా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం రాబోయే రోజుల్లో కరెక్ట్గా ప్లానింగ్ చేసుకొని శాఖాపరంగా నిధులు సమకూర్చుకొని గతంలో జరిగినటువంటి అస్తవ్యస్తమైనటువంటి పరిపాలనకి కొంత ఇబ్బందులు వచ్చినా, కొన్ని పెండింగ్ బిల్స్ ఉన్నా, కొన్ని పెండింగ్ కార్యక్రమాలు ఉన్నా, పెండింగ్ వర్క్స్ ఉన్నా వీటన్నిటిని సరిదిద్దాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి వాటిని సరిదిద్దుకుంటూనే మేము అనుకున్నటువంటి కార్యక్రమాలు కొనసాగించాలంటే ఇప్పుడు ప్రజాప్రతినిధి యొక్క సహకారంతో పాటు మీ యొక్క సహకారం కావాలి. నలుగురు జిల్లా కలెక్టర్లు ఉత్సాహవంతులు, కమిట్మెంట్ తోటి పనిచేస్తున్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో మీరు కూడా ఎప్పుడు మేము ప్లానింగ్ బోర్డు కానీ రివ్యూ మీటింగ్ పెట్టుకుంటే రెండు మూడు సబ్జెక్టులే తీసుకుంటాం. ఆ జిల్లా అధికారులు మాత్రమే రావాలి. కలెక్టర్లకి విజ్ఞప్తి, నాలుగు సబ్జెక్టులు ఉంటే నాలుగు సబ్జెక్టుల యొక్క జిల్లా అధికారులే రావాలి, కింద సబార్డినేట్స్ రావాల్సిన అవసరం లేదు. ఏఈలు, డిఈలు, ఎస్ఈలు ఎవరు అక్కర్లేదు. ఏ డిపార్ట్మెంట్ పిలిస్తే ఆ డిపార్ట్మెంట్ హెడ్నే పిలవండి, ఆయనే రివ్యూ చేసుకొని టోటల్గా సబ్జెక్ట్ తోటి వివరంగా అన్ని అవగాహనతోటి రావాలి. కాబట్టి దయచేసి డిస్టర్బ్ చేయొద్దు, కింద అధికారులందరినీ ఫీల్డ్లోనే ఉంచాలి ఎప్పుడు కంటిన్యూగా. మేము వచ్చిన రోజున ఎవరిని పిలవాలో వాళ్ళ వరకే పిలవండి, ఆ సబ్జెక్టుల వరకే తరువుగా గౌరవ శాసనసభ్యుల యొక్క సందేహాలకు కానీ సూచనలు కానీ అర్థం చేసుకొని పరిపాలన ముందుకెళ్ళాలి. కాబట్టి దయచేసి ప్రతి మీటింగ్కి ఇన్ని వందల మంది అధికారుల్ని మేము ఫీల్డ్ మీద నుంచి డిస్టర్బ్ చెయ్యం. కాబట్టి జిల్లా కలెక్టర్లు అన్ని డిపార్ట్మెంట్ల మీద కూడా మీకు ఆధిపత్యం ఉండాలి, అందరు అధికారుల మీద కూడా మీకు పట్టు ఉండాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేపియాలి, ఏ రకంగా చేపిస్తున్నారో ఇంకా పట్టుదలతోటి కలెక్టర్లు అందరూ డ్రైవ్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళు అందరు కలెక్టర్లకు ఒకే కలెక్టర్ పనిచేసిన రోజులు ఉన్నాయి. అటువంటి జిల్లాలకు ఇప్పుడు ముగ్గురు నలుగురు కలెక్టర్లు ఉన్నప్పుడు ఇంకా మీరు మైన్యూట్గా కిందికి వెళ్ళి పరిశీలించే అవకాశాలు ఉన్నాయి. ప్రతి శాఖను కానీ స్కూల్ బిల్డింగ్ కావచ్చు, వ్యవసాయ క్షేత్రం కావచ్చు, ప్రతి దాన్ని కూడా మీరు ప్రత్యేకంగా వెళ్ళి కూర్చొని, ఎందుకంటే నాలుగు మూడు నియోజకవర్గాలు కూడా తక్కువ ఉన్న నియోజకవర్గాల జిల్లాలు కూడా ఉన్నాయి. కాబట్టి జిల్లా కలెక్టర్కి వెసులుబాటు ఉంది, అవకాశాలు ఉన్నాయి, మీ పరిమితి బాగా తగ్గిపోయింది. కాబట్టి అధికారుల మీద కానీ పాలన మీద కానీ దృష్టి పెట్టి మీకు ఇచ్చినటువంటి బాధ్యతల్ని సక్రమంగా నిర్వహించాలని చెప్పి కలెక్టర్లను కోరుకుంటూ మీ యొక్క అధికారులను కూడా ఆ రకంగా డ్రైవ్ చేసి ముందుకు తీసుకెళ్లాలని, ప్రతి డిపార్ట్మెంట్ను కూడా పాజిటివ్గా, ఎక్కడా కూడా నెగిటివ్ వార్త రావద్దు, వచ్చిన తర్వాత సరిదిద్దుకునే బదులు ఆ వార్త రాకుండానే మన ప్రయత్నం ఉండాలి, అది ఏ డిపార్ట్మెంట్లోనైనా సరే. కాబట్టి దయచేసి కలెక్టర్లు ఇంకా ఎఫెక్టివ్గా, ఎందుకంటే మీ పరిమితి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకి నాలుగైదు జిల్లాలకి పరిమితం అయిపోయింది ఇప్పుడు. కాబట్టి దయచేసి అధికారులు మీ మీ క్షేత్రాల్లో కింది స్థాయి దాకా వెళ్ళి పరిపాలనని సవివరంగా సక్రమంగా తీసుకెళ్లాలని చెప్పి ప్రార్థిస్తూ మీ అందరి సహకారంతో కరీంనగర్ జిల్లా, ఇందాక పెద్దలు చెప్పినట్లుగా వ్యవసాయ జిల్లా, అన్ని రంగాల్లో ఇది అగ్రగామిగా ఉండేదానికి మన ప్రయత్నం ఉండాలని చెప్పి దానికి పత్రికా విలేకరులు ప్రతినిధులు అందరూ సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు. Thank you.
రెండు ప్రైవేట్ మెడికల్ కాలేజీ, ఒక మెడికల్ కాలేజీ, ఇప్పుడు జగిత్యాల, సిరిసిల్ల, గోదావరి తోటి ఇన్ని మెడికల్ కాలేజీలు, అరవై కిలోమీటర్ రేడియస్లో తొమ్మిది మెడికల్ కాలేజీలు ఉన్నాయి. సో ఇంత వ్యవస్థలు ఉన్నప్పుడు కొంత ఎడ్యుకేషన్ కూడా ఇంప్రూవ్మెంట్ కావాల్సినటువంటి ఉన్నది. ప్రైమరీ కావచ్చు, టెక్నికల్ కావచ్చు. ఇలా మేము చదివిన ఎస్ఆర్ఆర్ కాలేజ్ చూసుకుంటే అది ఉత్తర తెలంగాణ జిల్లాలో పెద్ద టాప్ ఉండే. అట్లా అకాడమిక్ ఇయర్ క్వాలిటీ పెంచే ప్రయత్నం చేయండి. ప్లస్ హౌసింగ్ అయితే సార్ బ్రహ్మాండంగా నడుస్తుంది హౌసింగ్ స్కీమ్ సంబంధించి. దయచేసి ట్రాన్స్పరెన్సీ ఎక్కడ కూడా పేదలల్ల పేదలకు అర్హత ఉండొచ్చు. ఉదాహరణ హుస్నాబాద్ నియోజకవర్గం తీసుకుంటే మొత్తం పదేళ్లల్లా సంజయ్ విమర్శ చేస్తలేను, don't feel otherwise, పన్నెండు వందల ముప్పై మాత్రమే శాంక్షన్ చేసారు. అందులో ముల్కనూర్ సీఎం దత్తత తీసుకున్న గ్రామం టూ ఎయిటీ ఫోర్ ఇస్తే మొత్తం whole segment in ten years only two hundred issue చేసినారు. సో మేము ఇప్పుడు ప్రధానంగా ఒక సంవత్సరం మూడు వేల ఐదు వందలు ఇస్తా ఉన్నాం, మళ్ళీ ఇస్తూనే ఉంటాం. ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద ఆనాడు ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదు, హనుమంతుని గుడి లేని ఊరు లేదనే విధంగా ప్రతి గ్రామంలో ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది. ఆ ఇళ్లను కట్టుకోవడానికి కూడా ఉసుక ఉచితంగా ఇస్తా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళు కట్టుకోవడానికి ఆర్థికంగా ఇబ్బంది అయితే మహిళా సంఘాలతోటి లక్ష రూపాయల ఆర్థిక సహకారం ఇప్పించి మళ్ళీ వాళ్ళ బిల్లు వచ్చినాక రీపేమెంట్ చేసే కార్యక్రమం జరుగుతోంది. ఇన్ని రకాల ప్రోత్సాహం స్థానికంగా కూడా చాలామంది ముగ్గు పోసుకుంటున్నారు. పది పదేళ్ళ నుంచి వెయిట్ చేసినటువంటి వాళ్ళు మళ్ళీ ఈరోజు సంతోషంగా ఉన్నారు. దయచేసి అందరూ కూడా అందుకు కూడా సహకరించాల్సిన అవసరం ఉందనే మాట కోరుతూ, తప్పకుండా పెద్దలు చెప్పినట్టుగా ఆయిల్ ఫామ్ కూడా బిగ్ ఫార్మర్స్ అందరినీ మోటివేట్ చేయండి. వాళ్ళ ప్యాడీని మర్చిపోమని చెప్పొద్దు. ప్యాడీని మర్చిపోమంటే మనకి గతంలో చూసారు కేసీఆర్ గారు వరి ఎందుకు దండగా అంటే ఎంత తిరుగుబాటు జరిగిందో, కొనడం ఇబ్బంది అయితే వరి బంద్ చేయమని చెప్పేది ధైర్యం చేయొద్దు ఊర్లో. కానీ పది ఎకరాలంటే వరి వేసుకుంటూనే ఆయిల్ ఫామ్ కానీ, కరీంనగర్ పక్కనటువంటి రైతులు కూరగాయల సాగు కానీ, ఇటువంటి కొంత కార్యక్రమాలు చాలామంది ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ ఉన్నారు, చాలా విజిట్ చేసినాం. కాబట్టి అటువంటి విధంగా మరి వ్యవసాయ ఇతర సంబంధిత అలైడ్ ఎవరైతే డిపార్ట్మెంట్స్ ఉన్నారో మన దగ్గర చాలా చెరువులు, కుంటలు, చేపల ఉత్పత్తి కావచ్చు, మేకలకు సంబంధించి కావచ్చు, అనేక రకాలుగా ప్రొడక్షన్ చేసే స్కోప్ ఉన్నటువంటి దాని మీద కూడా ఎంకరేజ్ చేయాలని సందర్భంగా కోరుతూ, గౌరవ మంత్రిగా తప్పకుండా ఈ జిల్లా అగ్రికల్చర్ కావచ్చు, ఎడ్యుకేషన్ అండ్ మీరు అన్నట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్కి సంబంధించి కూడా తప్పకుండా అనుభవం ఉన్నటువంటి మంత్రిగా మీరు ఇక్కడికి వచ్చినారు. ఏదైనా ఇంతకుముందు లోకల్ ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఆ బ్రిడ్జికి సంబంధించిన దాని మీద నిజంగానే ఎంక్వైరీ జరగాలి. ఎందుకంటే కట్టి వాడకం వస్తలేదు, ఎందుకు వస్తలేదో తెలియదు. ప్లస్ లోకల్గా సీఎం అసూరెన్స్ కింద బిల్స్ పెండింగ్ ఉండడం వల్ల దాన్ని నేను కూడా అగ్రి చేస్తాను. పనులు ఆగి ఉన్నాయి. కరీంనగర్ అది కూడా ఒక హర్డిల్ అవుతా ఉంది. దానికి సంబంధించి కూడా ప్రీవియస్ జరిగిన వాళ్ళు ఏదో జరిగింది జరిగింది, ఇప్పుడు దానికి సంబంధించి అట్లీస్ట్ స్టార్ట్ అయ్యి పెండింగ్ ఉన్నటువంటి వర్క్స్ కంప్లీటెడ్కు ఆల్రెడీ కంప్లీట్ అయిన వర్కర్ టెండర్స్ బిల్స్ సంబంధించి కూడా దాదాపు ఒక కాంట్రాక్టర్ ఒక వంద కోట్ల బిల్ రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ ఇష్యూ కూడా గౌరవం శాసనసభ్యులు రేజ్ చేశారు కాబట్టి నేను కూడా స్థానికంగా ఆ అంశాన్ని తమ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాం. ఆ మాట మనం చేస్తూ మరొక్కసారి అధికారులు కూడా దయచేసి పెద్దలు తుమ్మల నాగేశ్వర గారు సాఫ్ట్గా కనబడ్డా ఏదైనా విషయం మీద తేడా వస్తే మమ్మల్ని అందరితో సహా వేదిక మీద ఉన్న వాళ్ళతో పాటుగా మిమ్మల్ని అందరినీ కూడా గట్టిగా వాయించగలుగుతారు. మేమైనా శ్రీధర్ బాబు గారు నేను కొంత మొహమాట పడతాం కావచ్చు, కానీ దయచేసి పని విషయం లోపల పర్ఫెక్ట్గా ఉండండి. ప్రశంస కూడా వారు అట్లనే అప్రిషియేట్ చేస్తారు. ఎక్కడ ఏ ఇష్యూలో వెనకకు ఉండరు. కాబట్టి మా అందరూ కూడా గతంలో పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు. వారు కూడా సీనియర్గా అనుభవజ్ఞులుగా వీరి తర్వాత వారు సీనియర్ మినిస్టర్గా మాకు ఉపకర సహకరించినారు. ఇరిగేషన్ పరంగా కొంత ప్రాజెక్ట్స్ వారు ఉన్నప్పుడు ప్రామిస్ చేసిన ఉండే సార్, మీరు కూడా కొంత వాటిని మళ్ళీ, ఎందుకంటే ప్రతి కాన్స్టిట్యున్సీ ఇరిగేషన్ ఇష్యూస్ ఉన్నాయి.
అవి వాటి వల్ల లాంగ్ పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి. నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయ్యి ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయ్యి ఉన్నాయి. కాబట్టి irrespective of constituencies whole district as a మీరు వారు ఇద్దరు కలిసి మళ్ళొక్కసారి మనం రివ్యూ చేసి ప్రోగ్రెస్ చేసుకుందాం అనే మాట మనం చేస్తూ, మరి మరొక్కసారి పెద్దలందరికీ, గౌరవ తుమ్మల నాగేశ్వర గారికి, శ్రీధర్ బాబు గారికి, గౌరవ శాసనసభ్యులకు, అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ జిల్లాను ఆదర్శంగా నిలపడానికి అందరం కూడా కలిసి కృషి చేద్దామనే మాట మనం చేస్తూ గౌరవ శ్రీధర్ బాబు గారు మాట్లాడుతూ కోరుతాను.
వ్యవసాయ శాఖ మంత్రి మంత్రివర్గ పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసులందరి తరఫున వారికి ఇన్ఛార్జ్ మంత్రిగా వచ్చిన సందర్భంలో వారికి స్వాగతం పలుకుతూ, మా సహచర గౌరవ మంత్రివర్గ సోదరులు పొన్నం ప్రభాకర్ గారు, ప్రభుత్వ విప్ సోదరులు ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ సలహాదారు సోదరులు హరకర వేణుగోపాల్ గారికి, మరి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, సత్యం గారికి, జగిత్యాల గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారు, మా పెద్దపల్లి శాసనసభ్యులు విజయ్ విజయ్ గారికి, మరో డాక్టర్ సంజయ్ గారికి, అదేవిధంగా రాజ్ ఠాకూర్ గారికి, మిత్రులు నరేందర్ రెడ్డి గారికి, మూడు జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు, అదేవిధంగా కరీంనగర్ మున్సిపల్ కమిషనర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, అధికారులకి, ఈ ప్రధానమైన మూడు డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులకి, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. వర్షాకాలము, వ్యవసాయం, స్కూళ్ళు రీఓపెన్ చేస్తూ ఉన్న సందర్భంలో విద్యాశాఖకు సంబంధించి, అదేవిధంగా మరో ముఖ్య కార్యక్రమం ఇందిరమ్మ హౌసింగ్కి సంబంధించిన సమీక్షా సమావేశం ఇది. గౌరవ మంత్రివర్యులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు రాబోయే మూడు నాలుగు నెలలు కాలయంలో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని, గతసారి పదిహేను రోజుల క్రితము అప్పుడున్న మన గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సమీక్షను చేయటం జరిగింది. తదనంతరం ఈరోజు మరి తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చిన సందర్భంలో ప్రత్యేకించి వ్యవసాయం, హార్టికల్చర్కు సంబంధించి రాబోయే కాలంలో జిల్లాకు సంబంధించిన ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని, మరి ఆ దృక్పథం, అదేవిధంగా విద్యాశాఖకు సంబంధించి కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు పోవాలి. ఇందిరమ్మ ఇంకా గ్రౌండ్ కాకుండా ఉంటే గ్రౌండ్ చేసే ప్రయత్నంలో ఏం చేయాలో వారు చెప్పడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు కానీ మరి అదేవిధంగా అందరూ కూడా వారి వారి ఆలోచనలు తెలియజేయడం జరిగింది. నేను జిల్లా కలెక్టర్ గారికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ప్రధానమైన లక్ష్యం ఈరోజు విద్య, వైద్యం, వ్యవసాయం, దీని విషయంలో నేను కలెక్టర్స్ గారికి ప్రధానమైన బాధ్యత జిల్లాలో జిల్లా పరిపాలనా యంత్రాంగం తరఫున మరి వారు ఒక ప్రధాన వ్యక్తిగా ఉన్న సందర్భంలో వారు జిల్లా అధికారులందరినీ కూడా అదేవిధంగా మోటివేట్ చేస్తూ ముందుకు నడపాలని, మరి దాని విషయంలో ఎక్కడ కూడా రాజీ లేకుండా ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకోవాలని మరొకసారి వారికి తెలియజేస్తూ ఉన్నాం. దానికి సంబంధించి ఈరోజు జిల్లాకు సంబంధించి ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఎన్రోల్మెంట్ విషయంలో బడిబాటకు సంబంధించి దాదాపు నలభై శాతం అత్యధికంగా ఎన్రోల్ చేయాలని ఒక సంకల్పంతో పనిచేసిన డిఓస్ కానీ, ఎంఈఓస్ కానీ, మరి టీచర్స్ సోదరులు కానీ వారి అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మనకు కావాల్సింది మొదటగా ఎన్రోల్మెంట్. స్కూళ్ళను స్థాపించాం, ఎప్పుడు లేని విధంగా మెగా డిఎస్సిని నిర్వహించి అందరి టీచర్స్ రిక్రూట్మెంట్ కూడా చేయటం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇంత పెద్ద ఎత్తున టీచర్స్ రిక్రూట్మెంట్ చేయటం అనేది ఓ పక్షాన ప్రభుత్వ ఖాళీలను యాభై ఏడు వేల ఉద్యోగాలను ఖాళీలను భర్తీ చేస్తూ ఈరోజు మన జిల్లాకు సంబంధించి కూడా ఎక్కడ కూడా అధ్యాపకులకు సంబంధించి ఖాళీలు ఉండకూడదని, అలాంటి సందర్భంలో బడిబాటను పెట్టి మీరు కూడా ఒక డ్రైవ్ని చేపట్టి చాలా స్కూల్స్లో కూడా ఎన్రోల్మెంట్ చేయడానికి ప్రయత్నం చేశారు. మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా జిల్లా కలెక్టర్స్కి మరి విద్యాశాఖకు సంబంధించిన వారికి అభినందనలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. రెండోది, ఈరోజు